ఆహ్, అంటే అంత ఆర్థిక బలం లేని క్యాండిడేట్‌ని అక్కడ పెట్టడం. ఇక్కడ కూడా ఈమెను పెట్టడం, లావణ్యని పెట్టడం. ఒక రకంగా ఇక్కడ బలమైన అభ్యర్థే నారా లోకేష్. అక్కడ రఘురామకృష్ణరాజు కూడా బలమైన అభ్యర్థే. ఆ యాంగిల్‌లో ఏమైనా ఆలోచిస్తున్నారా jagan గారు?
jagan చేస్తున్నది ఒక ఓ రకంగా చెప్పాలంటే ప్రయోగం.
హ్మ్.
సక్సెస్ అయితే ఒక ములాయం సింగ్ యాదవ్, ఒక లాలూ ప్రసాద్ యాదవ్, ఓ నవీన్ పట్నాయక్ లాగా లాంగ్ స్టాండింగ్ సెటిల్ అయిపోదాం అనేది అతని ప్లాన్.
హ్మ్. అది. హ్మ్.
ఎందుకంటే సోషల్ ఇంజనీరింగ్ అతను చేస్తుంది. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో, మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో, గుజరాత్లో, లేకపోతే ఇట్లాంటి చోట్లన ఏ ఏ పార్టీలు అయితే సోషల్ ఇంజనీరింగ్ చేసి, ఈవెన్ మన కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ సోషల్ ఇంజనీరింగ్ కారణంగానే మంత్రులు కూడా లేచిపోయారు కాంగ్రెస్ బీజేపీకి సంబంధించి.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును. కాంగ్రెస్. హ్మ్. హ్మ్.
అంటే సోషల్ ఇంజనీరింగ్ ఇప్పుడు ఏమైపోయిందంటే కులపిచ్చ అనేటువంటి కాన్సెప్ట్ చదువుకున్న వాళ్ళలో వచ్చింది.
హ్మ్.
ఇదివరకు చదువు రాని వాళ్ళల్లో కులపు ఫీలింగ్ ఎక్కువ ఉండేది.
హ్మ్.
చ చదువుకున్నటువంటి వాళ్ళలో కుల ఫీలింగు నాకు తెలిసి నా కాలేజీ డేస్ దాకా కూడా, నా కాలేజీ నా ఉద్యోగం టైంలో కూడా ఒక పది పదిహేను ఏళ్ల ముందు వరకు కూడా కులపిచ్చ పెద్దగా నేను చూడలే.
హ్మ్.
ఈవెన్ మన ఆఫీసులో మనం ఉద్యోగాలు చేసేటప్పుడు కూడా మీరు వచ్చారు, ఎప్పుడన్నా మీ కులం ఏంటని నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అడగల.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
ఎందుకని మనకి కులంతో ఏం పని, సబ్జెక్ట్ ఉందా లేదా అన్నటువంటి, చదువుకున్నాం కులం ఏంది మనకి అనేటువంటి రూట్లోనే.
అవును. హ్మ్. హ్మ్. అంతే గదా!
నేను జెమినీలో జాబ్లో చేర్చుకున్నా, టీవీ నైన్లో చేర్చుకున్నా, అసలు నా దగ్గర పనిచేసే సిబ్బంది కులం ఈ రోజు వరకు నాకు తెలియదు, ఒక్కళ్ళని కూడా నేను అడగను కూడా.
హ్మ్. అవును. అవును. మనమేం రాజకీయ నాయకులు కాదు కదా! కులాల గురించి మాట్లాడుకోవడానికి.
అది అంటే పని పని వచ్చా లేదా, మనం నేను చేసేది పని టెస్ట్ చేపిస్తా, పని వచ్చు అనుకుంటే కంటిన్యూ అవ్వు, పనిలో ఇంతకంటే బాగా చేసేవాళ్ళు అవతల వాళ్ళు ఉన్నారనుకుంటే అంతే.
హ్మ్. హ్మ్. అంతే. అంతే. హ్మ్. అవును. అంతే. అంతే. అవును.
దాంట్లో నైపుణ్యం, దాంట్లో స్పీడు, హార్డ్ వర్కింగ్ నేచర్, ఇదే చూసి చేర్చుకున్నాం.
హ్మ్. చూడ అంతే. అంతే. అంతే.
కానీ ఇది లేదు.
అవును. అవును.
ఇవాళ పరిస్థితి చూస్తే నువ్వు మా ఛానల్లో ఉండాలంటే సో అండ్ సో కులం అయ్యి ఉండాలి, లేదా సో అండ్ సో వర్గం అయ్యి ఉండాలి అనేటువంటి రూట్లలో ఎట్లా వస్తుందో అదే స్టేజీ ఇప్పుడు రా అది అది ఇది సమాజాన్ని చైతన్యపరచాల్సినటువంటి మీడియాలోనే ఆ జబ్బు వస్తే బయట సొసైటీలో ఏం జబ్బు వస్తుంది ప్రాక్టికల్గా చెప్పాలంటే?
అవును. హ్మ్. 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 అదే గదా! హ్మ్. హ్మ్.
అది ఇక్కడ అసలైనటువంటి సమస్య.
హ్మ్.
ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఏంటంటే ఎడ్యుకేటెడ్లో కులపిచ్చ పెరిగేటప్పటికి కులాలకు అనుగుణమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. కుల రాజకీయాలు చేయక తప్పట్లేదా?
కుల చేయక తప్పడం కాదు, కుల రాజకీయ స్థితికి దిగజారేమనాలి, అది గొప్ప విశేషం కాదు, దిగజారు.
హ్మ్. అదే. అవును. హ్మ్. కానీ రాజకీయాలు మొత్తం అటే టర్న్ అయిపోతున్నాయి. అటే టర్న్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు jagan గారు.